ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా నవంబర్ 25వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం రాత్రి 7 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. వారి పరిచయం మీకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే ఎవరు మీకు పరిచయం కాబోతున్నారు, ఎవరి మూలంగా మీరు సంతోషపడతారు, అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. అయితే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్తవారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కొన్ని సందర్భాల్లో వీరికి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన లోపాలు ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఇది వీరిని ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించాలని కూడా అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నించి విఫలమవుతూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ కూడా ముందు నిలుస్తూ ఉంటారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా వీరు రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి.
అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా ఈ కుంభరాశి వారు జీవితంలో నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం వీరికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే చర్చించి ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటారో వారికి లాభదాయకమైనటువంటి ఫలితాలైతే కలుగుతాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం, మంచి పేరు సంపాదించుకుంటారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి గురవుతారు. భూముల విలువ పెరగటం మూలంగా ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడుచుకున్నట్లే. మీ యొక్క సంతానం అదృష్టం వల్ల మంచి స్థితిలోకి కూడా చేరుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం కూడా అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచికి దారితీస్తాయి. మీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా తయారవుతారు. పోటీ లేని చోట కూడా కుంభరాశివారు మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయంకృత అపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. మీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారనే పేరు కూడా మీకు వస్తుంది. భాగస్వామ్యం మాత్రం కొంతకాలమే లాభదాయకంగా ఉంటుంది. హస్తవాసి మంచిదనే పేరు కూడా సంపాదించుకుంటారు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వల్ల మరో వర్గం వారు మీకు దూరమవుతారు. పై స్థాయి, కింది స్థాయి వ్యక్తుల వల్ల ఏకకాలంలో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని కూడా మీరు గడించగలుగుతారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహించగలుగుతారు. వీరికంటే వెనక వచ్చిన వారిని అధిగమించి ముందుకు సాగినా కానీ దీర్ఘకాలంలో వారిని అధిగమించగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం అనేది ఉంటుంది. ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక నవంబర్ 25వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే రాత్రి 7 గంటల తర్వాత మీ యొక్క లైఫ్లో నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ముఖ్యంగా చాలా మందికి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ నూతన వ్యక్తులు పరిచయం కావచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట కానీ, లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ ఈ విధంగా నూతన వ్యక్తి పరిచయం అనేది మీ యొక్క లైఫ్లో కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు కొంత ఆనందంగా సమయాన్ని అయితే గడపగలుగుతారు. అంటే వారితో మీ యొక్క లైఫ్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవటం, అలాగే పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కొంత సమయాన్ని ఎంజాయ్ చేయటం జరుగుతుంది. అయితే కొంతమందితో మన యొక్క పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగదు. అంటే కొంతమందితో పరిచయం ఏ విధంగా ఉంటుందంటే కలుసుకోగానే వారితో కొద్దిసేపు మాట్లాడుకోగానే వారితో పరిచయం అనేది అంతవరకే సమాప్తమవుతుంది. కానీ మరికొంతమందితో పరిచయం దీర్ఘకాలం పాటు, జీవితకాలం పాటు కూడా కొనసాగవచ్చు. అయితే మీ లైఫ్లోకి ఈరోజు వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో మీ యొక్క పరిచయం అనేది ఒక స్నేహ బంధంగా మారుతుంది. ఆ బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి మూలంగా మీకు భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. అంటే నూతన వ్యక్తి పరిచయం అనేది ఉంటుంది. ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క లైఫ్ టర్న్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి నవంబర్ 25వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో రాత్రి 7 తర్వాత మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి తన యొక్క సహాయ సహకారాలు కూడా మున్ముందు మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క లైఫ్కి సంబంధించి ఒక మంచి నిర్ణయం కూడా మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ సోమవారం రోజు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండటానికి మీరు ఉదయం లేవగానే సూర్య భగవానుడికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. గణపతిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి విఘ్నాలు ఉన్నా అవన్నీ కూడా తొలగించి మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించాలి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.